Audio Jungle.
జర్నలిస్టుల ఐక్యత.
వర్ధిల్లాలి. జర్నలిస్టులపై అక్రమ కేసులను వెంటనే, జర్నలిస్టుల అక్రమ కేసులను వెంటనే.
ఐక్యత. జర్నలిస్టులపై దాడులను
ఖండిస్తున్నాం, ఖండిస్తున్నాం.
జర్నలిస్టులపై దాడులను
ఖండిస్తున్నాం, ఖండిస్తున్నాం.
సాక్షి ఎడిటర్ ధనుంజయ రెడ్డిని పోలీసులు ఎటువంటి నోటీసులు ఇవ్వకుండా తన నివాసంలో తనిఖీలు చేపట్టి అతనిపై కేసును పెట్టిన సందర్భంగా జమ్మికుంట ప్రెస్ క్లబ్ ఐజేయు ఆధ్వర్యంలో ఈరోజు నిరసన కార్యక్రమం చేపట్టడం జరిగింది. అతనిపై పెట్టిన కేసును పోలీసులు విరమించి క్షమాపణ చెప్పకపోతే జమ్మికుంట ప్రెస్ క్లబ్ కరీంనగర్ జిల్లా యూనియన్, రాష్ట్ర యూనియన్ తరఫున పెద్ద ఎత్తున నిరసనలు, ధర్నాలు ధర్నాలు చేస్తానని ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం.
సాక్షి దినపత్రిక ఎడిటర్ ధనుంజయ రెడ్డి విజయవాడలోని నివాసంలో పోలీసులు ఎలాంటి నోటీసులు ఇవ్వకుండా అక్రమ సోదాలు జరిపారు. జర్నలిస్టులు ప్రజల సమస్యల్లో ఎప్పటికప్పుడు దృష్టికి తీసుకుపోయే జర్నలిస్టుల ఇళ్లల్లో అకారణంగా దాడులు జరిపి భయభ్రాంతులకు గురి చేస్తానంటే జర్నలిస్టుల ఐక్యత ఊకు ఊరుకోదు. జర్నలిస్టులను పోలీసులు అణచివేసే ధోరణి మానుకోవాలి. పోలీసులు ఎలాంటి నోటీసులు ఇవ్వని పోలీసులపై చర్యలు తీసుకోవాలని జర్నలిస్టుల సంఘం ఐజేయు నుండి డిమాండ్ చేస్తున్నాం.
విజయవాడలో సాక్షి ఎడిటర్ ధనుంజయ రెడ్డి ఇంట్లో అక్రమంగా పోలీసులు చొరబడి సోదాలు చేసి ఆయన్ను అన్యాయంగా ఇరికించే ప్రయత్నం చేశారు. ఆ సోదాల్లో కూడా పోలీసులకు ఎలాంటి లభ్యం కాలేదు. అక్రమంగా పోలీసులు జర్నలిస్టులపై దాడులు చేయడం సరైనది కాదు. ఇది ఐజేయు పక్షాన మేము తీవ్రంగా ఖండిస్తున్నాం. జమ్మికుంట పట్టణంలో ఆందోళన కార్యక్రమం చేపట్టాము. ఈ ఆందోళనలు రాష్ట్ర వ్యాప్తంగా, దేశవ్యాప్తంగా కొనసాగుతాయని పోలీసులు తమ వైఖరి మార్చుకొని.